ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ అష్టమోధ్యాయః. అక్షర పరబ్రహ్మయోగః. నాలుగో శ్లోకం. అధిభూతం క్షరో భావః పురుషచ్ఛాదిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. క్షరము అంటే నశించేది, మార్పు చెందేది, నశించే భావము కలది, మార్పు చెందే గుణము కలది. దీనినే అధిభూతము అని అంటారు. పురుషుడు అంటే ఈ దేహము అనే పురములో నివసించేవాడిని అధిదైవము అని అంటారు. ఈ అధిదైవము అన్ని దేహాలలో ఆత్మస్వరూపంగా నిలిచి ఉంది. ఈ ప్రకృతి, అందులో ఉండే సకల జీవరాశులు, ఆ జీవరాశులలో నిక్షిప్తంగా ఉండే ఆత్మస్వరూపము, ఇవి అన్నీ కలిపి విరాట్ స్వరూపము, విరాట్ పురుషుడు అని అంటారు. సమస్త జీవరాశుల దేహములలో ఆత్మస్వరూపుడుగా వెలుగుతున్న యజ్ఞస్వరూపమును అధియజ్ఞము అని అంటారు. అధిభూతము అంటే ఈ ప్రకృతి, అందులో ఉన్న శరీరములు, వస్తువులు ఇవన్నీ క్షరములు, నశించేవి, మార్పు చెందేవి, శాశ్వతములు కావు, సుఖములను ఇవ్వవు, ఇచ్చినా అవి తాత్కాలికమే. ఈ అధిభూతముల లక్షణములు నశించిపోవటం అంటే నశించేవన్నీ అధిభూతములు. అధిదేవత దైవతం అంటే ప్రతి పురుషునిలో ఆత్మస్వరూపంగా ఉండేవాడు. పురుషుడు అంటే దేహము అనే ఈ పురములో నివసించేవాడు, ఆత్మస్వరూపుడు. ఈ ప్రకృతి అంతా జీవరాశులతో నిండి ఉంది. ఆ జీవరాశులన్నింటిలో పరమాత్మ ఆత్మస్వరూపంగా వెలుగుతున్నాడు. దీనినే విరాట్ స్వరూపము, పురుషుడు అని అంటారు. పురుషుడు అంటే ఎవరో ఒక మగాడు అని అర్థం కాదు. ఈ సమస్త ప్రకృతిలోని జీవరాశులలో అంతర్లీనంగా ఉన్న ఆత్మస్వరూపుడు అని అర్థం. దీనినే హిరణ్యగర్భతత్వము అని అంటారు. అధియజ్ఞం అంటే ఒక్కొక్క ప్రాణిలో ఉన్న చైతన్య స్వరూపం. జీవశక్తి, ప్రాణశక్తి, ఆ జీవశక్తి శరీరము అందులో ఉన్న మనోబుద్ధి అహంకారములతో చేరి జీవాత్మగా పరిగణనింపబడుతుంది. పరమాత్మయే ఒక్కొక్క శరీరములో ప్రాణశక్తిగా ప్రకటితమవుతున్నాడు. ప్రాణశక్తి లేకపోతే శరీరం పడిపోతుంది. కాబట్టి ఒక్కొక్క ప్రాణిలో పరిమితంగా ఉన్న ప్రాణశక్తి విశ్వ చైతన్యమును అధియజ్ఞం అంటారు. అది నేనే, నేనే యజ్ఞస్వరూపుడను, అందరి దేహములలో ఆత్మస్వరూపంగా నిలిచి ఉన్నాను అని అంటున్నాడు పరమాత్మ. ఐదో శ్లోకం. అంతకాలే చ మామేవ స్మరన్ ముక్త్వా కళేబరం యః ప్రయాతి సమద్భావం యాతి నాస్త్యత్ర సంశయః. ఎవరైతే తన అంత్యకాలంలో కూడా, అంటే మరణించే సమయంలో కూడా నన్నే స్మరిస్తూ దేహాన్ని విడిచిపెడతారో అతడు నా భావాన్నే పొందుతున్నాడు. అందులో ఎటువంటి సందేహము లేదు. అర్జునుడు అడిగిన ప్రశ్నలలో ఆఖరిది, అసలు అయిన last but not the least, ఈ అసలుదైన విషయానికి వస్తున్నారు పరమాత్మ. ఇది అర్జునుని ఆఖరి ప్రశ్న. దానికి సమాధానమిస్తూ పరమాత్మ ఈ కింది పదం వాడారు. ఈ శ్లోకంలో వాడిన అంతకాలేచ అంటే అంత్యకాలంలో కూడా అని అర్థం. కేవలం అంత్యకాలంలోనే అని అర్థం చేసుకోకూడదు. మరణ సమయంలో కూడా ఎవరైతే పరమాత్మను స్మరిస్తూ ఈ శరీరాన్ని వదిలిపెడతారో వాడు ఆ పరమాత్మ స్వరూపాన్నే పొందే అవకాశం ఉంది. పరమాత్మను మానవులు రెండు విధాలుగా స్మరిస్తారు. ఒకటి సగుణోపాసన, రెండవది నిర్గుణోపాసన. సగుణోపాసన అంటే ఏదో ఒక మూర్తిని, విగ్రహాన్ని ఎదురుగా పెట్టుకుని ఆ మూర్తిని ఊహించడం, లేక ఆ మూర్తిని మనసులో నిలుపు నిలుపుకొని ఉపాసించటం. ఈ సగుణోపాసన కూడా రెండు రకాలు. మొదటిది సకామ ఉపాసన, రెండవది నిష్కామ ఉపాసన. సకామ ఉపాసన అంటే ఏదో ఒక కోరిక కోరుకుని ఆ కోరిక తీరటం కొరకు పరమాత్మను ఉపా ఉపాసించటం.
రెండవది ఏ కోరిక లేకుండా కేవలం పరమాత్మను పొందటం కొరకే ఉపాసించటం. ఇంకా నిర్గుణోపాసన అంటే ఇదివరకే తెలుసుకున్నాం. నిరాకారుడు నిర్గుణుడు అయిన పరమాత్మను ధ్యానము సమాధి ద్వారా ఉపాసించటం. ఇంద్రియములను మనసును నిగ్రహించి మనసును ఆత్మలో లీనం చేసి ఆత్మజ్ఞానం పొందటం. అప్పుడు సాధకుడు ఈ ప్రపంచం అంతా పరమాత్మ నిండి ఉన్నాడు, ఆ పరమాత్మలోనే నేను ఉన్నాను, నాలో ఆత్మస్వరూపంగా పరమాత్మ ఉన్నాడు, తనకు పరమాత్మకు భేదం లేదు, చివరకు నేనే పర.